ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
స్టార్ట్ చేయడం జరిగింది. దానికి అందరూ ఇక్కడ సౌజన్య గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే ఇక్కడ ఖాదర్ గారు, ఇన్ఛార్జ్ ఖాదర్ గారు, అలాగే కార్పొరేటర్ వెంకన్న గారు, అలాగే ఇక్కడ ఈ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకి, అలాగే ఈ డివిజన్ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ముందుగా నమస్కారం.
ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ భారీ ఎత్తున ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో కార్పొరేటర్ ఆలియా షౌకత్ గారు మరియు డివిజన్ అధ్యక్షుడు నేను సయ్యద్ గౌస్ మరియు మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారు, మేయర్ పూనుకొలు నీరజ గారు, డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహరా గారు మరియు కార్పొరేటర్లు చామకూరి వెంకన్న గారు మరియు సీనియర్ నాయకులు కాంగ్రెస్ ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది మనం ఎందుకు చేస్తున్నామంటే, మనం భారత రాజ్యాంగాల విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేసే అరాచకాలకి విరుద్ధమైన పనులకి మనం వ్యతిరేకంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
తప్పకుండా ఈ డివిజన్ ఆరు ముప్పై ఎనిమిదో డివిజన్లో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఇక్కడ భారీ ఎత్తున జన సమీకరణ జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఎందుకంటే ఈ khammamకి హెడ్ క్వార్టర్ లాంటిది ఖిలా బజార్ అంటే. ఈ హెడ్ క్వార్టర్లో ఇంత జన సమీకరణ వచ్చి ఇల్లు ఇల్లు పోయి ప్రతి వాడ వాడ తిరిగి మనం ఏదైతే వాళ్ళకు భరోసా ఇచ్చామో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం పని చేస్తామనేదో ఆ పదే పద పద ఆ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఆదేశాల మేరకు. అలాగే కేంద్ర ప్రభుత్వం చేసే పనులు, కేంద్ర ప్రభుత్వ అధ్యక్షుడు మళ్ళీ బీహార్లో ఆ ఎలక్షన్స్కి మన రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని మళ్ళీ ఈడీలు ఎప్పుడో క్లోజ్ అయిపోయే కేసుని మళ్ళీ ఛార్జ్ షీట్లు వేయమని మళ్ళీ మొదలుపెట్టింది.
కరెంట్ అయితే, గ్యాస్ అయితే, ఉచిత బస్సు అయితే, సన్న బియ్యం అయితే, అరవై వేల ఉద్యోగాలు అయితే ప్రతిదీ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ మరిన్ని అభివృద్ధి పనులు చేయడంలో, పేదవాళ్ళ వెంట ఉండడంలో ముందుంటుంది.
నిన్న నిరసనగా మన డిఎస్పీ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది నిన్న.
బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఈ కాంగ్రెస్ పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
అలాగే ఈ కార్యక్రమం విశేషాలు ఏంటంటే, మన మనము చేసే అభివృద్ధి.